అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల పెండింగ్ బిల్లులపై తాజా నిర్ణయం. పదవీ విరమణ అరవై రెండు సంవత్సరాలకు సంబంధించి, అలాగే కనీస వేతనం పెంపుకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ, డిఆర్ బకాయిలతో పాటుగా పీఆర్సీ ఏరియర్స్ కూడా జమ అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో పదవీ విరమణ వయసు అనేది అరవై రెండుకు పెంచాలి. రాష్ట్రంలో రెసిడెన్షియల్ సొసైటీల సిబ్బందికి పదవీ విరమణ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని షెడ్యూల్డ్ ట్రైబ్స్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గొర్రెల సుధాకర్, కాలంగిరి కుమార్ ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా పదవీ విరమణ వయసును అరవై రెండు సంవత్సరాలుగా ఉండగా రెసిడెన్షియల్ సొసైటీల సిబ్బందికి మాత్రమే అరవై సంవత్సరాలుగా ఉందని, వారికి కూడా అరవై రెండు సంవత్సరంలో పెంచాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబుకు లేఖ చంద్రబాబు గారికి లేఖ ద్వారా విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే కార్మికులకు శుభవార్త. వచ్చే నెల ఒకటి నుంచి కనీస వేతన రేట్లు పెంపు. సో కేంద్ర ప్రభుత్వం కార్మికులకు సూపర్ గుడ్ న్యూస్ చెప్పింది. కార్మికులు, ముఖ్యంగా అసంఘటిత రంగాల్లో కార్మికుల కనీస వేతన రేట్లను పెంచుతున్నట్లు గురువారం ప్రకటించింది. జీవన వ్యయాలు పెరుగుతున్న నేపథ్యంలో ఆ మేరకు కార్మికులకు ప్రయోజనం చేకూర్చే లక్ష్యంతో వేతనాలను సవరించినట్లు కార్మిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. వేతన రేట్లు సవరణ వల్ల భవన నిర్మాణం, loading, unloading, watch and ward, sweeping, cleaning, housekeeping, గనులు, వ్యవసాయం వంటి రంగాల్లోని కార్మికులకు లబ్ధి చేకూరుతుందని తెలిపింది. కొత్త వేతన రేట్లు ఈ ఏడాది అక్టోబర్ ఒకటో తేదీ నుంచి అమల్లోకి వస్తాయని పేర్కొంది. ప్రభుత్వ ఉద్యోగులపై వేధింపులు తగ్గవని చెప్పేసి ఎన్జీఓ సంఘం మాజీ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి. సో ఎన్నికలకు ముందు టీడీపీ కూటమి ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి అమలు చేయకుండా అధికారంలోకి వచ్చాక రెడ్ బుక్ పేరుతో ఉద్యోగులను వేధింపులకు, బెదిరింపులకు గుర్తు చేస్తుందని ఏపీ ఎన్జీఓ సంఘ మాజీ అధ్యక్షులు ఎస్ చంద్రశేఖర్ రెడ్డి ఆరోపించారు. ఉద్యోగులపై తక్షణం వేధింపులను ఆపాలని డిమాండ్ చేశారు. ఉద్యోగుల పట్ల సీఎం చంద్రబాబు చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారని పేర్కొన్నారు. ఈ మేరకు గురువారం ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. కూటమి ఎమ్మెల్యేలు కూడా బెదిరింపులకు పాల్పడుతున్నారని అన్నారు. మరోవైపు బదిలీల వేధింపులతో పాటుగా సీనియర్ అధికారులకు కనీసం పోస్టింగ్ ఇవ్వకుండా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. మంత్రి నారా లోకేష్ పదే పదే రెడ్ బుక్ పేరు చెప్పి ఉద్యోగులను బెదిరించడం మానుకోవాలి అని ఇక్కడ ఈయన అనడం జరిగింది. అలాగే ఆప్సా అధ్యక్షుడు వెంకటరామరెడ్డికి షోకాజ్ నోటీసు. సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకటరామరెడ్డికి ప్రభుత్వం షోకాజ్ నోటీసు ఇచ్చింది. వెంకటరామరెడ్డి ఎన్నికల కోడ్ ఉల్లంఘనపై ఈ మేరకు సాధారణ పరిపాలనా శాఖ నోటీసులు అందజేసింది. ఏపీ సచివాలయం సంఘం గుర్తింపు రద్దు ఎందుకు చేయకూడదో తెలియజేయాలంటూ జీఏడీ షోకాజ్ నోటీస్ అయితే ఇచ్చింది.